ఆయనకు అసాధ్యమైనది ఏది లేనే లేదు. ఆయనకు సమస్తము సాధ్యం. అందుకే ఎక్కడ చూసినా ఆ పాట ఏంటిది? ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు, యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. ఎవరికి సాధ్యమటండి? ఇది ఒక మనిషికి సాధ్యము, ఇది ఒక డాక్టర్కి సాధ్యము, ఒక యాక్టర్కి సాధ్యము, ఒక అధికారికి సాధ్యము అనట్లేడు దేవుడు. ఆయన ఏమైనా చేయగల సమర్థుడు, శక్తిమంతుడండి. మరణమును జీవముగా మార్చగలడు. ఎన్నో భయంకరమైన వ్యాధులతో ఉన్న వారిని దేవుడు స్వస్థపరచగలిగినటువంటి దేవుడు. మరి ఆయనకు మాత్రమే సాధ్యం ఇది. ఏమైనా చేయగల దేవుడు ఆయన, సమర్థుడు, శక్తిమంతుడు. అలాంటి ఏమైనా చేయగల దేవుని మీద మన మనస్సు ఆనుకోవాలి, మనం ఆనుకోవాలి. కానీ ఏమీ చేయలేని అటువంటి ఒక మనిషి మీద, ఒక అధికారం మీద, ఒక దేని మీదను మనము ఆనుకుంటే మన బ్రతుకు ఏమాత్రం శాంతి గలదిగా ఉండదు. ఒకవేళ శాంతిగా ఉన్నాము అనుకుంటునే వాళ్ళు ఉంటారేమో కానీ నిజంగా శాంతి వారిలో ఉండదు. ఈ లోకమిచ్చే శాంతి ఉంటే ఉండొచ్చు, సంతోషం, సమాధానం ఏవేవి ఉంటాయో నాకు తెలియదు. కానీ దేవుడిచ్చేటువంటి శాంతి చాలా, అది ప్రాణమునకు. నేను ఒంటరిగా ఉన్నను, నీవే నన్ను సురక్షితముగా నివసింపజేస్తావు, నువ్వు నన్ను కాపాడుతావు. మనకు శాంతి ఎప్పుడంటే మన తోడు ఎవరైనా ఉంటే అమ్మ నెమ్మది పడుతుంది. ఒక్కళ్ళే భయం భయం కాదులే, నా తోడుగో ఒక మనిషి ఉంది, నాకు ఇగో ఈ తోడు ఉంది, ఆ తోడుంది, ఏ తోడుంది, అప్పుడు భయం అనిపించదు. కాదు, అది కేవలం మనసుల మీద ఆనుకొని, మనసుల మీద, మనుషుల సహాయం, మనుషుల తోడు కోరుకుంటే అలా. కేవలం ఒకవేళ కూర్చుంటే కూర్చుంటారేమో కానీ నీ ప్రాణములో ఏదైనా జరుగుతున్న దానికి ఎవరేం చేయగలరు బాధ్యులు? అది దేవుడే నీ తోడుంటే. యాకోబు పరిగెత్తుకొని వెళుతున్నాడు అరణ్యం, ఎవ్వరు తోడు లేరు, ఏమీ తోచట్లేదు. భయంకరమైనటువంటి మృగాలు, జంతువులు, పాములు అవి ఇవన్నీ ఉంటాయి. ఒక రాతిని మాత్రమే తలగడగా ఆయన ఏం చేసుకుండు? అప్పుడు ఆయనకు ఒక గొప్ప దర్శనం. ఎవరు తోడై ఉన్నారు యాకోబుకు? దేవుడే. ఆకాశమునకు భూమికి నిచ్చెన వేయబడి దేవదూతలు, ఆ నిచ్చెన కొన మీద దేవుడు కూర్చుంటే దేవదూతలు కిందికి దిగుతూ ఎక్కుతూ వెళ్ళి ఉన్నారు, ఏ భయము లేకుండా హాయిగా. ఆ నిచ్చెన మన ప్రభువైన యేసుక్రీస్తే. ఆయన మనకు ఆయన మనకు దూతల పరిచారమును దూతలకు ఆజ్ఞాపిస్తాడు. నా దూతలారా వెళ్ళండి, నా కుమార్తె ఒక్కతుంది, ఒంటరిగా బాధపడుతుంది, వేదన పడుతుంది, కృంగుతుంది, దుఃఖపడుతుంది, కుషిస్తుంది, మీరు వెళ్ళండి, మీరు ఆదరించండి, చేతుల మీద మీరు ఎత్తి పట్టుకోండి, పరిచర్య చేయండి అని దూతలకు ఆజ్ఞాపిస్తాడట. అందుకే మనము ఎవరిని ఆనుకోవాలి తెలుసా? మనకున్న దేనిని మీద మనం ఆధారపడకు. నాకు ఇది ఉంది, అది ఉంది, ఇంత ఉంది, అంత ఉంది అంటే అది నీకు నెమ్మది నీయదు, అది నీకు సంతోషం నీయదు. నెమ్మది లేకుండా, శాంతి లేకుండా, ఆరోగ్యము లేకుండా, సమాధానము లేకుండా నీకు ఎంత విస్తారమైన ధనము ఉన్నా నెమ్మది లేకుండా విస్తారమైన అది ఏమీ ప్రయోజనం ఉండదు. కానీ నీ జీవితము ఎప్పుడైతే దేవుణ్ణి ఆనుకొని, దేవుణ్ణి హత్తుకొని, దేవుని ఆశ్రయించి, ఒకవేళ మన మనస్సు ఈ లోకములో ఎవరి మనస్సు అయినా ఒకవేళ దేవునికి విరోధమైన, దేవునికి ఆయస్కరమైన, దేవునికి దుఃఖం పుట్టించేటువంటి ఏ దాని మీదనైనా, ఏ పని మీదనైనా ఒకవేళ మీ మనసు కానీ పొరపాటున ఆనుకొని అత్తుకొని ఉంటే నిజంగా ఈ మధ్యాహ్నకాల సమయమందు ఒక్కసారి భక్తుని దావీదన్నట్టు మీ నోటితో ఒప్పుకొని విడిచిపెట్టండి. ప్రభా, నా ప్రాణము అది మట్టి వేస్ట్, అది పనికిరానిది, దాని మీద ఆనుకుంది నా మనస్సు. దయతో నీ వాక్యము చేత ఇప్పుడు నువ్వు నన్ను బ్రతికించగల సమర్థుడవు, దాని నుండి నాకు విడుదల దయచే ప్రభా అని ప్రతి ఒక్కరు మన మనస్సులో అనుకోవాలి. అప్పుడు నీకు పూర్ణ శాంతి, దేవుడు నిన్ను కాపాడుతాడు. నాకు శాంతి లేదు, నాకు సుఖము లేదు, నాకు సంతోషం లేదు, వాళ్ళు సంతోషిస్తున్నారు, వాళ్ళ సంతోషం చూడు, వాళ్ళ ఆనందం చూడు, వాళ్ళ చూడు, వీళ్ళ చూడు అని వాళ్ళ మీద వీళ్ళ మీద మనం అసూయపడి మనము భక్తిహీనతలో ఇంకా శాపంలోకి పోవడము కంటే నేను సంతోషంగా ఉండాలి, నేను నెమ్మది కలిగి ఉండాలి, నాకు శాంతి ఉండాలి, నేను అందరిలాగే ఆనందించాలి అనుకుంటే మనం ఆధారపడవలసింది, మనం ఆనుకొనవలసింది, మనం హత్తుకొనవలసింది మనకు కలిగిన ధనము మీదనో, మనకు కలిగినటువంటి ఆ ఆశీర్వాదం మీద, మనకి ఇంకెవరైనా ధైర్యం కలిగి మనకి ఇంకెవరైనా ఏదైనా చేసి వారి మీదను మనం ఆనుకోకూడదు, ఆశ్రయించకూడదు. నీకు నెమ్మది ఉండదు, నీకు సమాధానం ఉండదు, దేవుని కాపుదల అసలు ఉండనే ఉండదు. మనము కేవలము దేవునిని మాత్రమే ఏం చేయాలండి? ఆనుకోవాలి, అత్తుకోవాలి.
అంటే మనస్సు అంట, పౌలు మనసు తీతు మీద ఉందంట. అక్కడ ఆయన కనిపించలేదు. ఆ మనస్సులో నెమ్మది లేదు. మనసులో నెమ్మది లేకుంటే అసలు ఏమి సమాధానం ఉండదు అసలు. ఇంకా ఒకటి చేయబోయి ఒకటి చేస్తాం, ఏం ఆలోచించుకుంటూ ఒకటి చేయబోయి ఒకటి చేస్తాం, ఒకటి అనబోయి ఒకటి అంటాం. అంత కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉంటుంది అసలు. మన మనసు ఇక్కడే ఉంటాం మనము, ఎవరి మీదనో వాళ్ళే వాళ్ళు వీళ్ళు అది కాదు. మన మనసు మనతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, దేవునికి నా ఎడల ఎలాంటి మనసు ఉంది, నా మనస్సు దేవుని మీద ఎలాగుంది, ఎవరిని ఆశ్రయించింది, దేన్ని హత్తుకొని ఉన్నదని చూసుకోవాలి మనం. అందుకే చూడండి, కీర్తన నూట ముప్పై ఒకటవ కీర్తన మొదటి వచనం చదువుకొని చదివి సహాయం చేయండి. నూట ముప్పై ఒకటి ఒకటి. యెహోవా నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీద చూచునవి కావు, నాకు అందని వాటి ఎందైనను గొప్పవాటి ఎందైనను నేను అభ్యాసం చేసుకొనుట లేదు. నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి చుట్టూన్న తల్లి యొద్దనున్నట్లు, చనుపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణము నా యొద్దనే ఉన్నది. ఇజ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. భక్తుడైన దావీదు చెప్తున్నాడు, యెహోవా నా హృదయం ఒక అహంకారం గల హృదయము కాదు, ఒక గర్వము గల హృదయము కాదు నా హృదయము. నా కన్నులు మీద మీద చూసేవి కాదు. ఎట్లా కొందరు కన్నులు ఎట్లా చూస్తాయంటండి, మీద మీద చూసేవి, మీద చూసేవి కాదు. నాకు అందని వాటి ఎందైనను గొప్ప వాటి ఎందైనను నేను అభ్యాసం చేసుకొనుట లేదు. అనవసరమైన వాటిని మనకు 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 అవసరం లేని వాటి మనం వాటిని పొందుకో, మనం అందని వాటి మీద ఎవరినో చూసి నేను అలాగుండాలి, ఎవరినో చూసి నేను ఇలాగుండాలి, ఇలాగుండాలి, అలాగుండాలి అనుకుంటే మన మనస్సులో నెమ్మది అనేది అసలు ఉండనే ఉండదు. వారిలాగా నేను ఉండాలి, వారు కట్టుకున్నట్టు నేను కట్టుకో, వారి లాంటిదే నాకు కావాలి, వీరిలాగానే నేను ఉండాలంటే అది సాధ్యపడదు. నీకు దేవుడు ఎంత ఇస్తే అంతలోనూ తృప్తి కలిగి ఉండాలి. నిన్ను ఏ స్థితిలో నడిపిస్తే నిన్ను అలాగే ఉంచుతాడని కాదు. అలాగ ఉంచుతాడైనా ఉంచాడు. నీకంటూ ఒక ఒక సమయం ఉంటుంది ఖచ్చితంగా. అందుకే అంటా ఉన్నాడు, వాటి మీద వీటి మీద కాదు కానీ ఆయన అంటా ఉన్నాడు, నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను. మన ప్రాణమును ఒకసారి నిమ్మలపరుచుకోవాలి. మన ప్రాణమును మనం ఒకసారి సముదాయించుకోవాలి. భక్తుడైన దావీదు తన ప్రాణమును తన హృదయమును నిమ్మలపరుచుకొని సముదాయించుకొని తన మనస్సుకు తన అంతరంగానికి చెప్పుకుంటు తన ప్రాణముతో చెప్పుకుంటున్నాడు. నా ప్రాణమా, నా అంతరంగమా, నా అంతరంగములో ఉన్న సమస్తమా, దేవుడు చేసిన ఉపకారాలను దేనిని నీవు అసలు మర్చిపోవద్దు. మర్చిపోతా ఉంటారు దేవుడు చేసిన మేలు గిదేనా. మన మనస్సుతో చెప్పుకోవాలి. ఆయన అంటున్నాడు, చనుపాలు విడిచిన పిల్ల, పాలు మరిచిన పిల్ల ప్రాణం ఎవరి ఎవరి మీద ఉంటుంది చెప్పురి? ఆ పిల్ల మనస్సు ఎవరి మీద ఉంటుంది?
తల్లి చుట్టే తిరుగుతుంది. ఎప్పుడు మా మమ్మీ నాకు పాలిస్తుంది, ఎప్పుడు నన్ను కరుణిస్తుందో మమ్మీ అమ్మ అని ఏడ్చుకుంటూ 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 ఎక్కడ తిరుగుతుందండి? ఏదైనా బలహీనత వచ్చినప్పుడు పిల్ల ప్రాణం ఎవరి మీద ఉంటుంది? ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనమే ఉన్నాం, మనకేదైనా తటస్థించినప్పుడు మనం అమ్మా తల్లి, మన తండ్రి ఆయన. ఈ లోకములో నిమిత్తంగా కన్నవారు ఉంటారు, కానీ మన తండ్రి ఎప్పుడు మన తోడు ఉండేవాడు, మన విడువడు ఆయన. ముదిమి వచ్చు వరకు నేను నిన్ను ఎత్తుకొని వాడను, నేను నీ తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను చంకబెట్టుకొని వాడను నేనని చెప్తున్నాడు దేవుడు. మన ప్రాణము మన దేవుని చుట్టూ ఆనుకొని ఉండాలి, హత్తుకొని ఉండాలి. అందుకే చెప్తుండే ఇజ్రాయేలు, ఈ దినము, ఈ క్షణము, ఇప్పుడు ఇది మొదలుకొని నీవు నిత్యము, ప్రతినిత్యము, ప్రతి క్షణము నీవు దేవుని మీద, యెహోవా మీద ఆశ పెట్టుకో. మనుషుల మీద ఆశపడకు, లోకమును ఆశపడకు, లోకంలో ఉన్న వాటిని ఆశపడకు, దేవుని మీద ఆశ పెట్టుకో. ఎందుకో తెలుసా? యెహోవా మీద ఆశ పెట్టుకుంటే ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఆయన మన ఆశలను తీరుస్తూ ఉంటాడు. ఆయన మీద మనం ఆధారపడాలి. యెహోవా యెహోవా మీద నీ భారము మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని నీకు మీకు విశ్రాంతి కలుగజేస్తాను, నేను మిమ్మల్ని ఆదుకుంటాను, నిన్ను మిమ్మల్ని అక్కున చేర్చుకుంటాను, మీకు నెమ్మదినిస్తాను అంటున్నాడు. చూడండి, నూట పన్నెండు కీర్తన ఏడో వచనం చూసుకుందాం. నూట పన్నెండు ఏడు.
వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును.
వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును.
వాడు దుర్వార్తకు జడియడు
వాడు ఎలాంటి దుర్వార్త, చెడ్డ వార్త విన్నా, చెడ్డ సమాచారం విన్నా అలాంటి వాడు ఏం చేయడటండి? బ జడియడంటే వాడు భయపడడు.
జడియడు.
ఎవరు? దేవునిని ఆశ్రయించి, దేవునిని అత్తుకున్నవాడు, దేవుని మీద ఆధారపడ్డవాడు. తన భారము, తన బరువు, మన బాధ్యత, మన కష్టము, మన రోగము, మన సమస్య దేవునికి అప్పజెప్పినటువంటి వారు. దేవుడి మనది మొత్తం దేవునికే, నీకే అప్పచెప్తున్నా, నీవు చూసుకో ప్రభువా. యెహోవా ఈరే, ఆయనే మనల్ని చూస్తాడు, చూసుకునే దేవుడు. అలాంటి వాడు ఎలా ఉంటాడంటండి?
దుర్వార్తకు జడియడు.
ఎలాంటి దేవునిని ఆశ్రయించిన వాడు స్థిరంగా ఉంటాడు. అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోదు మనస్సు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ధైర్యంగా నిబ్బరంగా ఉంటాడు.
వాని మనసు స్థిరముగా ఉండును.
వాని మనసు స్థిరముగా నుండును, తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడ.
తన శత్రువుల విషయమై భయపడడు.
అంటే ఒకవేళ శత్రువులే ఉన్నారనుకుందాం మనకు, ఆ శత్రువు నన్ను ఏం చేస్తాడు, నాకు ఇదైతే నాకు అన్నటువంటి భయము లేకుండా దేవుని మీద మనం ఆధారపడి దేవుణ్ణి హత్తుకుని దేవుణ్ణి ఆనుకున్నప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడటండి? దేవుడే మనల్ని కాపాడుతూ ఉంటాడు. తన కోరిక, మన శత్రువు మన మీద జయము పొందకుండా దేవుడు ఏం చేస్తాడండి? అప్పటి వరకు మనము దేవునిని, ఏ శత్రువు అనే కాదు, ఒక వ్యాధి కావచ్చు, ఒక సమస్య, ఒక బాధ, ఒక ఏ కష్టమైనా దేవుడు దాన్ని తీసేంత వరకు మనం తీసిన తర్వాత కూడా మనము ఏం చేయాలండి? ఆయనకు కృతజ్ఞత కలిగి ఆయనను హత్తుకొని ఆయన మీద మనం ఆధారపడి ఉండాలి. చూద్దామండి మరి. అందుకే యెషయా గ్రంథం పన్నెండు రెండు చూసుకుందాం. యెషయా భక్తుడు చెప్తున్నటువంటి మాట చక్కని మాట.
ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొని
ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను.
యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను.
యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తన కాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయను. యెషయా ప్రవక్త చెప్తున్నట్టు మాటలు ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు. మన రక్షణకు, మనల్ని రక్షించడానికి కారణభూతుడు, కారణ జన్ముడు, మనల్ని రక్షించే రక్షించాలనే ఆయన జన్మించి ఉన్నాడు. కారణ జన్ముడు ఆయన, కారణభూతుడగు దేవుడు. ఎవరు? మనకి వే ఎవరెవరో మనల్ని రక్షిస్తారు. నాకు నా రక్షణకు కారణభూతుడు, నన్ను కాపాడేవాడు, నన్ను రక్షించేవాడు, నన్ను విడిపించేవాడు అని మనం మనుషులను ఆధారపడకూడదు, మనుషుల మీద అత్తుకోకూడదు. దేవుని మీద ఆధారపడాలి, దేవుణ్ణి హత్తుకోవాలి, దేవునిని ఆశ్రయించాలి, దేవుని శరణు వేడాలి. యెహోవా నీ శరణు జొచ్చిన్నాడు, నీవు నన్ను కాపాడు, నిన్ను నమ్మిన నీ బిడ్డలు నీవు సిగ్గుపడనీయవు. తలగా ఉంచే దేవుడు నిన్ను తోకగా ఉంచాడు. అలా అలాంటి కారణభూతుడగు దేవుడు, ఓ నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొని. భయపడతా ఉంటారు దేవుని నమ్మే విషయాలలో. భయపడకూడదండి, ఎందుకంటే పిరికి వారికి పరలోక రాజ్యం ఉండదు. దేవు ఎవరికి భయపడొద్దు దేవుని నమ్ముకునే విషయాలలో. కొందరు చాలామంది మనుషులకు భయపడతారు. అలా భయపడ్డంతసేపు మనకేమి ప్రయోజనం అనేది అసలు ఉండదు.
నేను భయపడక ఆయన నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తన కాసు. దేవుడు యెహోవా యెహోవాయే మనకెవరంటండి? మన బలము దేవుడే, మన ధైర్యము దేవుడే. యెహోవా యందు నమ్మకము మనము ఉంచాలి. ఆయన నాకు రక్షణాధారమాయెను. ఆయనే మనల్ని రక్షణాధార, మనకు రక్షించేటువంటి మనకు ఆధారం ఆయనే, మనకు ఆశ్రయముని ఆయనే, మన అండ ఆయనే. ఆయన శరణు వేడాలి. యెహోవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను నువ్వు సిగ్గుపడనీయకు, నన్ను కాపాడు, శత్రువు నుండి కాపాడు, వ్యాధి నుండి కాపాడు, సమస్యల నుండి తప్పించు, నన్ను విడిపించు. ఆయన శరణు వేడాలి మనం, ఆయనను హత్తుకోవాలి. కాదండి, నిజంగా కాడు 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 ఆయన. యెహోవా నగు నేను, ఆయన న్యాయము చేయటం నాకు ఇష్టం అంటున్నాడు. అన్యాయం చేసే దేవుడు కాదు, న్యాయము చేయటం నాకు ఇష్టం. అందుకే అంట ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఉన్నాడంట భూమి మీద. అతడు అన్యాయం చేసేవాడే. కానీ ఒక పేద తల్లి, ఒక విధవరాలు, ఆమెకు ఆమె ప్రతివాది అంటే ఆమె శత్రువులకు ఏదో సమస్య, ఇతడు న్యాయం చెప్తాడని అన్యాయస్తుడే కానీ న్యాయాధిపతిగా అతన్ని నియమించి ఉన్నారు, ఒక అధికారిగా, ఒక పెద్దగా. అతన్ని దగ్గరికి మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి వెళుతుంది తెలుసా? ఏంటంటండి, మాటి మాటికి ప్రతి క్షణం, అయ్యా నాకు న్యాయం చెయ్య ప్లీజ్ అయ్యా, నీవే అయ్యా నన్ను కాపాడు, నీవే నన్ను విడిపించాలి, నువ్వు నాకు న్యాయం చేయాలి, నువ్వు తప్ప నాకు ఆధారం లేదు, నీ మీద నేను ఆధారపడుతున్నా, నిన్ను ఆశ్రయిస్తున్నా అయ్యా, నీ శరణు నువ్వు జొచ్చుతున్నాయా, నేను వేడుకుంటున్నా, ప్లీజ్ నువ్వు నాకు సహాయం చేయని మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి వెళ్ళినందున అన్యాయస్తుడైనప్పటికీ అతని హృదయం ఈ స్త్రీ మాటి మాటికి వెళ్ళి బ్రతిమిలాడినందున ఆమెకు న్యాయం చేసి పంపించిండంట. యెహోవా ఆయన న్యాయం చేసే నాకు ఇష్ నా ఇష్టం అది అంటుండు. ఒక మనిషికి అన్యాయం చేయడం ఇష్టం, అక్రమము చేయడం ఇష్టం, పాడు చేయడం ఇష్టం ఉంటాయేమో, కానీ మనం ఆరాధిస్తున్న దేవునికి అన్యాయం చేయడం ఆయన చేత కాదు. న్యాయం చేసేటువంటి దేవుడు. అందుకే ఆయన శరణు వేడాలి మనం, ఆయనను హత్తుకోవాలి, ఆయనను ఆశ్రయించాలి, ఆయన మీద ఆధారపడాలి. మన బలము మన ధనము మన ఘనత మన బలగమును కాదు మనం చూయించుకోవాల్సింది. అది మట్టి. శక్తి చేత బలము చేత కాదు కానీ నా ఆత్మ ద్వారా నేను ఏ కార్యమునైనా జరిగిస్తానంటుండు దేవుడు. దేవుడు ఆత్మ అయినటువంటి వాడు.
ఇప్పుడు ఒక శరీర సంబంధమైంది అయితే ఒక వస్తువు దాని మీద హాయిగా ఈ గోడ నేను ఆనుకోగలుగుతాను, సేద తీర్చగలుగుతాను. కానీ ఇది వచ్చి నాకు హెల్ప్ చేయదు, సహాయం చేయదు. కానీ ఆత్మ అయిన దేవుడు, ఆయన మీద మనం అత్తుకొని, ఆయన మీద మనం ఆధారపడి, ఆయనను స్తుతించి, ఆయన ఆరాధించి మహింపరిచినప్పుడు, ఆయన ఆశ్రయించినప్పుడు ఆయన మనల్ని ఆదుకొనగల గలిగిన దేవుడు, మనల్ని రక్షించగలిగినటువంటి దేవుడు, మనకు సహాయం చేయగల సమర్థుడు, శక్తివంతుడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది భూమి మీద లేనే లేదు, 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 లేదు. ఆయనకు సమస్తము సాధ్యం. ఈ ప్రవక్త చెప్తున్నాడు, పెద్ద ప్రవక్త చెప్తా ఉన్నాడు, ఎవరి మనస్సు ఎవరి మనస్సు నీ మీద ఆనుకునునో వానినే నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడతావు, కాపాడగలవు. ఎందుకు? ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచిన వాడు కనుక. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని, ఆయనను నమ్ముకున్న వారిని ఆయన విడిచిపెట్టేవాడు, అన్యాయం చేసేవాడు కాదండి. అవును ప్రభా, మరి నిజంగా ఈ ఆరాధనలో మీరు మాకు మా మధ్యలో ఉన్నారయ్యా. నిజంగా మీరు మా తోడై ఉన్నారు ప్రభా. నిజంగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. నువ్వు మాట్లాడే దేవుడవయ్యా, నువ్వు జీవము కలిగిన దేవుడవు ప్రభా, నువ్వు సజీవుడవు తండ్రి, నువ్వు సృష్టికర్తవు, నువ్వు కారణ జన్ముడవు, నీవు ఆది సంభూతుడవు, కారణభూతుడవు.
నీవు సజీవుడవు, కారణ జన్ముడవు, ఆది కారణభూతుడవు.
మమ్మల్ని కాపాడుటకు, మమ్మల్ని రక్షించుటకు, మమ్మల్ని బాగు చేయుటకు మా కొరకు వచ్చిన దేవుడవు కనుక నువ్వు మాతో మాట్లాడిన మా తండ్రివి ప్రభా.
మమ్మల్ని రక్షించు, మమ్మల్ని బాగు చేయుటకు మాతో మాట్లాడి మా తండ్రి
ఈ మధ్యాహ్న కాల సమయమందు నిజంగా ప్రవక్త చెప్తున్నాడు, సత్యమైనటువంటి విలువ కలిగినటువంటి చక్కని మాట చెప్తున్నాడు.
ప్రవక్త చెప్తున్నాడు, సత్యమైనటువంటి విలువ కలిగినటువంటి చక్కని మాట, ఎవని మనసు నీ మీద ఆనుకొని
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానినే గద నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుతావు.
పూర్ణ శాంతి గల
ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచిన వాడు గనుక కాపాడుతా ఉంటాడు. నిజంగా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన యందు నమ్మిక ఉంచిన వారిని దేవుడు కాపాడుతాడండి. వారిని ఎప్పుడు విడిచిపెట్టాడు, ఎలాంటి పరిస్థితుల్లో విడిచిపెట్టాడు.
కాపాడుతాడు. ఎప్పుడు విడిచిపెట్టు పరిస్థితుల్లో విడిచిపెట్టు
కేవలం మనము చేయాల్సింది కేవలం మన మనస్సు, మన హృదయం, మన మనస్సు ఆయనను ఆనుకుంటే చాలు, ఆయన మీద ఆధారపడితే చాలు, ఆయనను నమ్మితే చాలు, నువ్వు దేవుని మహిమను చూస్తావు.
ఆధారపడితే చాలు, నమ్మితే చాలు, నువ్వు దేవుని మహిమను చూస్తావు.
నమ్మిన ఎడల దేవుని మహిమను నువ్వు చూస్తావు.
మహిమను చూస్తావు.
నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
సాధ్యమే.
నీవు నమ్మాలి అంతే, విశ్వసించాలి అంతే.
విశ్వసించాలి.
దేవుడు పూర్ణ శాంతి గల కుమార్తెగా, పూర్ణ శాంతి గల కుమారునిగా నన్ను నిన్ను దేవుడు కాపాడగల సమర్థుడు, శక్తివంతుడు.
పూర్ణ శాంతి గల పూర్ణ శాంతి గల కుమారునిగా కాపాడగల శక్తివంతుడు.
ఆయన అన్యాయస్తుడు కాదు.
దావీదు అంటున్నాడు, నా మనస్సు మట్టిని అత్తుకున్నది, ప్రభువా దయచేసి నీ వాక్యముతో నన్ను బ్రతికించు.
నా మనసు మట్టిని
ఒకవేళ ఇంతకాలం మనం మట్టి అయినటువంటి దేని మీదనైనా మన మనస్సు ఉందేమో, దేనినైనా మనం అత్తుకున్నామేమో, మట్టి సంబంధించినటువంటి వ్యక్తులను మనం ఆధారం చేసుకున్నామేమో, దయతో నీ వాక్యం ఈ దినము నన్ను బ్రతికించాలి, బ్రతికించాలి.
దేనినైనా మనం అత్తుకున్నామేమో, మట్టి సంబంధించిన వ్యక్తులను మనం ఆధారం చేసుకున్నామేమో. బ్రతికి
నువ్వు నన్ను బ్రతికించగల సమర్థుడవు, శక్తివంతుడవు.
నన్ను బ్రతికించగల సమర్థుడవు, శక్తివంతుడవు.
ఒకవేళ అలాంటి మనస్సు పౌలు తీతు మీద మనస్సుండి ఆ ప్రాంతముకి సువార్త చెప్పుటకు వెళ్ళినప్పటికీ మనస్సు మనిషి మీద ఉంది గనుక ఆ మనిషి కనిపించనందున అతని మనస్సులో నెమ్మదిలో. ఒకవేళ నేను అలాగున ఇంకా ఎవరి మీద నేను దేని మీద నా మనస్సు పెట్టి నా మనస్సులో నెమ్మది లేకుండా, నా మనసులో శాంతి లేకుండా ఒకవేళ నేను ఉన్నానేమో ఈ మధ్యాహ్న కాల సమయం అందు, దయతో క్షమించి నా మనస్సు నిన్ను హత్తుకునును గాక, నీ మీద ఉండును గాక, నిన్ను ఆధారము చేసుకొను, నిన్ను ఆశ్రయించును గాక.
నీ మీద ఉండునుగా, నిన్ను ఆధారం చేసి ఆశ్రయించును.
నీవే నాకు బలము, నీవే నాకు ధైర్యము, నీవే నాకు కాపుదల, నీవు నన్ను రక్షించగల సమర్థుడు.
నీవే నాకు బలం, నీవే నాకు ధైర్యం, నీవే నాకు కాపుదల, రక్షించగల సమర్థుడు.
ప్రార్థన చేసుకున్న అందరం ప్రార్థన.